కొత్తగా వచ్చేసాయండి శారీస్ అయితే మైండ్ బ్లోయింగ్ అనమాట. కలర్ కాంబినేషన్స్ అయితే అద్దరిపోయినాయి అండి. శారీ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. శారీకి పళ్ళు పార్ట్ని అయితే చాలా టెక్నిక్గా డిజైన్ చేశాడు. ఆ శారీ ఓపెన్ చేస్తుంటేనే నాకు లైట్ వెయిట్గా చాలా కంఫర్టబుల్గా అనిపించిందండి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. పైన కింద అంచు ఒక స్పెషల్ అట్రాక్షన్ అనే చెప్పాలి. డిజైన్ కూడా కొత్తగా ఇచ్చాడండి. కలర్ మిక్సింగ్ కూడా చాలా ఎక్సలెంట్గా కుదిరింది. శారీ అయితే కడితే అదిరిపోతుంది అనమాట. ఓకేనా? శారీకి బ్లౌజ్ పార్ట్ చూపిస్తున్నాను చూడండి. 1 మీటర్ లెంత్తో ఇచ్చిన ఈ బ్లౌజ్ పార్ట్ కొద్దిగా పుష్టిగా ఉన్నా కూడా చక్కగా సరిపోతుందండి. ఇందులో ఉన్న కలర్ ఆప్షన్స్ కూడా చాలా బాగున్నాయి. శారీస్ అయితే ఎవరు మిస్ చేసుకోకండి. అది కూడా మన బడ్జెట్లోనే వస్తాయి. కలర్స్ చూపిస్తున్నాను చూడండి. ఎవరికైనా ఏదైనా కలర్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నా నెంబర్కి వాట్సాప్ చేయండి. Thank you for watching. Please support me.